హలో అండి, welcome to Lakshmi Oluvula's kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో mutton curry చేసి చూపించబోతున్నానండి. అది కూడా ఫుల్ గ్రేవీతో ఉండేలా అనమాట. అండ్ తక్కువగా కాకుండా వన్ కేజీ mutton కి ఏవేవి ఎంత వేసుకోవాలనేది క్లియర్గా చెప్తూ చూపిస్తున్నాను అనమాట. అండ్ ఈ mutton curry వచ్చేసి ఓన్లీ రైస్లోకే కాకుండా బగారా రైస్లో కానీ, వెజ్ బిర్యానీ, అలాగే రోటీ, చపాతీ, పుల్కా దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూసే ముందుగా ఒక్కసారి వీడియోకి అయితే లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం కర్రీ చేసుకోవడం కోసం ఇక్కడ వన్ కిలో లేత mutton తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. అండ్ పీసెస్ కూడా మరీ పెద్దవి కాకుండా చూపిస్తున్న విధంగా కొంచెం చిన్న సైజులో ఉంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే మనం శుభ్రం చేసుకున్న mutton ని మ్యారినేట్ చేసుకోవడం కోసం వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని, అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం కూడా వేసుకుంటున్నానండి. కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే కనుక కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. వీటితో పాటుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నానండి. సో ఇవన్నీ కూడా వేసుకుని mutton పీసెస్కి అంతా కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. మనం ఇలాగ మ్యారినేట్ చేసుకునేటప్పుడే బాగా మసాజ్ చేసుకుంటూ కలుపుకుంటే ఆ పీస్ అనేది చాలా మెత్తగా ఉండి జ్యూసీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుని మ్యారినేట్ చేసుకోవాలండి. అరగంట తర్వాత స్టవ్ పై కుక్కర్ పెట్టుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. సో కుక్కర్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకున్నాను. అలాగే త్రీ పెద్ద ఆనియన్స్ తీసుకుని ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకుని ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ కొంచెం త్వరగా వేగడం కోసం వన్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నానండి. ముందు మనం mutton లో వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలంటే, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు కదా. సో అంతా కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించుకుంటే ఆనియన్స్ బాగా వేగి చూపిస్తున్న విధంగా మంచిగా కలర్ వస్తాయండి. సో ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదా mutton ఒక హాఫ్ అన్ అవర్ పాటు. సో ఆ mutton అంతా కూడా ఈ ఆనియన్స్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో ఉంచుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. అంటే ఆనియన్స్ అలాగే mutton అంతా కూడా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఆ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుని ఫ్లేమ్ని మనం ముందు హైలో పెట్టుకున్నాం కదా, తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈలోగా మన mutton కర్రీకి ఫుల్ గ్రేవీ రావడం కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం రెండు ఇంచుల అల్లము, అలాగే పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకుని తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలండి. లేదంటే కనుక పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నంత తీసుకుని ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే రెండు కాశ్మీర్ రెడ్ చిల్లీ వేసుకుని ఒక ఐదు నుంచి పది వరకు కూడా జీడిపప్పులు యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి గ్రేవీ చాలా థిక్గా ఉంటుంది. అందుకోసం ఏంటంటే ఇక్కడ సారపప్పు ఉంటుంది కదా, దోసపప్పు అంటారు, అది ఒక టేబుల్ స్పూన్ వేసుకుని తర్వాత ఒక అనాస పువ్వు, నాలుగు ఇలాచి, రెండు ఇంచుల దాల్చిన చెక్క ముక్క, ఒక ఎనిమిది నుంచి పది వరకు వచ్చేసి లవంగాలు వేసుకున్నాను. అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా చిన్నవి వేసుకున్నానండి. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకుని అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకున్నాను. అండ్ ఇవన్నీ వేసుకున్న తర్వాత గసగసాలు వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ వేసుకున్నానండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఏంటంటే ఇందులో వాటర్ వేసుకుని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా దీన్ని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని మనం కర్రీలోకి పేస్ట్ని రెడీగా పెట్టేసుకోవాలి. ఈలోగా మనకి mutton కూడా మగ్గిందా లేదా అని చెక్ చేసుకుందామండి. సో మూత తీసుకుని చూస్తే మనకి mutton అంతా కూడా బాగా మగ్గిపోయి అండ్ అందులోంచి వాటర్ అంతా కూడా ఈ విధంగా సపరేట్ అయిపోయింది చూడండి. ఇక్కడ చూపిస్తున్నాను ఎంత వాటర్ వచ్చిందో కదా. ఇలా వాటర్ వస్తే ఏంటంటే మనకి mutton మగ్గినట్టు అనమాట కొంచెం వరకు. ఇలా వాటర్ రిలీజ్ అయిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కర్రీలోకి మసాలా పేస్టు, సో అది మొత్తం కూడా వేసేసుకోవాలి. అంటే నేను ఇక్కడ వన్ కేజీ mutton కి తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా సరిపడగా తీసుకున్నాను అనమాట. అది మొత్తం వేసుకుంటే మనకి గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. సో ఈ మసాలా పేస్ట్ అంతా కూడా వేసుకున్న తర్వాత మొత్తం కర్రీలో అంతా బాగా కలిసేలాగా చూపిస్తున్న విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు దీన్ని మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గితే ఏంటంటే మనకి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా అనమాట. ఇలా మొత్తం అంతా కూడా మగ్గిన తర్వాత ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. అండ్ ముందు మనం కారం కూడా వేసుకున్నాం కదా, కొంచెం ఇంకా పడుతుంది కావాలనిపిస్తే కనుక ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. నాకైతే సరిపోతుందని నేను ఇంకా యాడ్ చేయలేదనమాట. సో వాటర్ కూడా మరీ ఎక్కువగా వేయకూడదండి, ఒక చిన్న గ్లాస్తో వేసుకోవాలంతే. ఎందుకంటే ఆల్రెడీ mutton లోంచి వచ్చిన వాటర్ ఉంది కాబట్టి దాంతో కుక్ అయిపోతుంది. సో వాటర్ వేసి విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసుకుని అలాగే విజిల్ కూడా పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి మనం ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. మరీ కనుక mutton కొంచెం ముదరది అనిపిస్తే కనుక ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అలా కుక్కర్కి విజిల్ వచ్చిన తర్వాత పూర్తిగా ప్రెషర్ పోయాక మనం మూత తీసుకుని చూస్తే మనకు చూసారు కదా కర్రీ ఇలా రెడీ అయిందో. కాకపోతే కొంచెం పలుచగా ఉన్నట్టుంది కదా, అందుకోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఫైనల్గా అయితే కొద్దిగా కొత్తిమీర వేసి మొత్తం అంతా కూడా కలుపుకుంటున్నాను. అండ్ ఒకసారి అలా కలుపుకునేటప్పుడే మీరు కొద్దిగా గ్రేవీ తీసుకుని చెక్ చేసుకోండి, ఏమైనా ఉప్పు కానీ కారం కానీ పడతాయా అనేది. ఒకవేళ ఏమన్నా పడితే కనుక ఇప్పుడే వేసేసుకోండి. వేసుకుని ఒక నిమిషం పాటు అలా ఉడకనిస్తే సరిపోతుందన్నమాట. నాకైతే కరెక్ట్గా సరిపోయింది నేను వేసుకున్నవన్నీ కూడా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. అండ్ గ్రేవీ కూడా మనకి చల్లారేపాటికి ఇంకా తిక్కుగా ఉంటుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న mutton కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. సో మరి చూసారు కదా mutton curry ఎలా చేయాలనేది ఫుల్ గ్రేవీ వచ్చేలాగా. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అండ్ పీస్ కూడా చాలా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.